హాయ్ అండి, కాణిపాక వెళ్తున్నాం మేమంతా. నైట్ 2 అయింది, ఇక్కడే స్టే చేసాము. బయట వైపు ఇది భక్తుల వసతి డార్మెంటరీ అని బోర్డు ఉంది. లోపలికి ఎంట్రన్స్. లోపలికి దారి. లోపల పెద్ద పెద్ద హాల్స్ రెండు ఉన్నాయి. ఎంతమందిదైనా ఉండొచ్చు. మా పిల్లలు రెడీ అయిపోయారు. మేము 2ంటికి వచ్చాము. ఇక్కడే పడుకున్నాము. 4ంటికల్లా ఫ్రెష్ అయిపోయాం. వాష్రూమ్స్ అన్నీ నీట్గానే ఉన్నాయి. ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఉంది ఇక్కడ. లాకర్స్ బీరువాల్లా ఉన్నాయి కానీ ఏం తీసుకోలేదు. మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. 6 కల్లా రెడీ అయిపోయి బయటికి వచ్చేయాలనుకున్నాం. మధ్యాహ్నం చేసి తిరుమల వెళ్ళాలి. గుడి కోనేరు ఎంట్రన్స్ పక్కన ఇదంతా. ఇటు స్ట్రైట్గా వెళ్తే కోనేరు వచ్చింది. ఇక్కడ వాటర్ ఉన్నాయి, మంచినీళ్ళు. కోనేరు. కోనేరులో కాలు కడుక్కొని దర్శనానికి వెళ్ళిపోతారు. దర్శనానికి వెళ్తారు. వాటర్ చాలా బాగున్నాయి, లైట్ గ్రీన్లో ఉన్నాయి. ఓం విఘ్నేశ్వరాయ నమః నంది ఎంట్రన్స్.
ఇక్కడ అయిపోగానే దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఎదురుగా కొట్లు ఉన్నాయి. ఏమైనా షాపింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కొబ్బరికాయ సెట్ 50 రూపాయలు ఇక్కడ. ఇదంతా దర్శనానికి వెళ్ళే దారి. దర్శనానికి లైన్ దారి ఇటువైపు. మేమైతే 100 రూపీస్ లైన్లోకి వెళ్ళిపోయాము. ఎందుకంటే మధ్యాహ్నం చేసి తిరుమల వెళ్ళాలని. 100 రూపీస్ లైన్ అయితే 1 అవర్, సర్వదర్శనం అయితే 2 అవర్స్లో అయిపోతుంది. ఇదంతా గుడి చుట్టుపక్కల. లడ్డూల కౌంటరు. అక్కడ టోకెన్ ఇస్తారు. లడ్డు, వడ, పులిహోర. దర్శనం అయిపోతే బ్యాక్ సైడ్ ఇది. దర్శనం అయిపోతే ఇటు నుంచి పంపిస్తారు బయటికి. బయటికి దారి ఇది. ప్రశాంతంగా ఒక ప్రదక్షిణం చేసినట్టు చుట్టూ తిరిగేయచ్చు. మేమైతే కొంచెం స్పీడ్గా వెళ్ళొచ్చేసాము. మళ్ళీ 2 దాటితే తిరుమల మెట్లు ఎక్కనివ్వరు చంటి పిల్లలతో అని చెప్పేసి. టైం ఉన్నోళ్ళు ప్రశాంతంగా చుట్టూ తిరగచ్చు. మేమైతే షాపింగ్ అది కూడా ఏమీ చేయలేదు ఇక్కడ. దర్శనం అయిపోయాక ఫొటోస్ దిగాము. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ తిరుమల వీడియో చేస్తాం చూడండి.